హైటెక్ టెక్నాలజీ సోలార్ సొల్యూషన్స్ Andhra Pradesh ప్రభుత్వం విద్యుత్ శాఖచే గుర్తింపు పొందిన సంస్థ. హైటెక్ టెక్నాలజీ ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దాదాపు 350 సోలార్ ప్లాంట్స్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. హైటెక్ టెక్నాలజీ ద్వారా ఎంతోమంది మా వినియోగదారులకి నాణ్యమైన సోలార్ ప్యానెల్స్ ను అమర్చడం వలన మెరుగైన విద్యుత్ లభిస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల వినియోగదారులకి అత్యధికంగా వచ్చే విద్యుత్ బిల్లుని 90% వరకు తగ్గించుకోవచ్చు. ఉచితంగా వచ్చే సూర్యరశ్మిని ఉపయోగించి 25 సంవత్సరాల పాటు మీ ఇంటి అవసరాలకు సోలార్ విద్యుత్ వాడుకోండి. అతి తక్కువ ఖర్చుతోనే బ్యాంకు లోను కూడా ఏర్పాటు చేయబడుతుంది. సోలార్ విద్యుత్ వాడడం ఎంతో లాభదాయకం. హైటెక్ సోలార్ వారు వినాయక చవితి మరియు దసరా కానుకగా 10,000 రూపాయలు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఈ అవకాశం ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఇక ఎందుకు ఆలస్యం? కింద తెలుపబడిన నెంబర్లకు కాల్ చేసి మీ సోలార్ ప్లాంట్ ని బుక్ చేసుకోండి.